హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ కేదారేశ్వరపేటలో అండి ఒక మంచి జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి కేదారేశ్వరపేట అండి, విజయవాడ. నూట ఇరవై నాలుగు గజాలు అయితే ఉంది బిల్డింగు. Eastfacing వస్తుందండి. మీరు చూడొచ్చు, చాలా బాగుంది బిల్డింగ్ అయితే. మనకి Bank Auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చి ఇరవై ఐదో తారీఖు అండి Bank ఆక్షన్లో Last date. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. స్ట్రెంత్ పరంగా కూడా చాలా బాగుందండి బిల్డింగ్. ఇది Bank Auction ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఏరియాలోనే వస్తుందండి. మొత్తం కూడా రెసిడెన్షియల్ ఏరియా అది. మీరు చూడొచ్చు వీడియోలో, చుట్టూ హౌసెస్ అన్నీ ఉన్నాయండి. ఏరియా కూడా బాగుంది. ఈ ప్రాపర్టీ కనుక మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇంకా అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలండి. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అండి Bank Auction ప్రాపర్టీ ఇది. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.